శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు అంటే ఈ రోజు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు మహాలయ పక్షాలు లేదా పితృపక్షాలు మొదలైనాయి. ఈ పితృపక్షాల్లో మన మన పూర్వీకులు రుణం తీర్చుకోవడానికి అనువైన కాలం అని చెప్పవచ్చు. సంవత్సరం మొత్తంలో కూడా ఈ పదిహేను రోజులు చాలా విలువైన పెద్దలకు సంబంధించిన రోజులు. ఈ పితృపక్షాల్లో చేయకూడని పనులు, చేయవలసిన పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పితృపక్షాల్లో ముఖ్యంగా శుభకార్యాలు లాంటివి చేయకూడదు. శుభకార్యాలు లేదు అంటే కొన్ని యా మొక్కుబడులు చేయటము, యాత్రలు లాంటివి చేయటం కూడా వీలున్నంత వరకు చేయకుండా ఉండటం చాలా మంచిది. పితృదేవతలు అంటే పితృదేవతలు అంటే మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు, మన మనం ఈ ఇక్కడికి రావడానికి కారణమైన ముందర మూడు జన్మల వారు ముందర వాళ్ళు అంటే త్రీ జనరేషన్స్ వరకు కూడా మనం గుర్తుపెట్టుకోవడం చాలా మంచిది. వాళ్ళ పేర్లు తెలుసుకొని ఉండాలి, వాళ్ళ పోయిన తిథులు తెలుసుకొని ఉండాలి. ఒకవేళ తిథులు తెలియని పక్షంలో అమావాస్య రోజును కూడా వాళ్ళ పేరు మీద మనకు చేతనైంది, మనకు వీలున్నంత వరకు అనుకూలమైన విధానంలో చేసుకోవటం చాలా మంచిది. అయితే దేవుళ్ళకి చేసిన విధానంలో కన్నా ఇంకా కొంచెం వన్ పర్సెంట్ ఎక్కువ జాగ్రత్తగానే చేయాలి. అమ్మవారికి మనం నివేదన చేసేటప్పుడు ఎంత జాగ్రత్త వహిస్తామో ఈ పితృపక్షాల్లో పెద్దలకి మనము ఏదైనా ఇవ్వాలన్నప్పుడు కూడా అంతే జాగ్రత్తగా చేయాలి. రెండోది, వాళ్ళకి ఇష్టమైన వంటలు మన ఇంట్లో తెలుసుంటే వాళ్ళకి ఇష్టమైన వంటలు చేయటం మంచిది. ఒకవేళ లేనప్పుడు పెద్దవాళ్ళకి తప్పనిసరిగా కలగ కలగూర అంటారు. కలగూర అంటే అన్ని రకాల కూరగాయలు వేసి పోపు లేకుండా అన్నీ వేసి బెల్లము, చింతపండు అన్నీ మ్యాక్సిమం బెండకాయ, టమాటా, గుమ్మడికాయ, చిక్కుడుకాయ ఇలా అన్ని రకాల కూరగాయలు వేసేసి అన్నీ కలిపి ఒక పాత్రలో వేసి ఉప్పు, చింతపండు, బెల్లము, కారము వేసేసి కొంచెం నీళ్ళు పోసి పొయ్యి పెట్టేస్తారు. పొయ్యి మీద కలగూర కూడా పెద్దలకి ఇష్టమని చెప్తారు. తప్పనిసరిగా కందదుంప వేస్తారు, ములక్కాయ వేస్తారు ఇందులోనే. కొన్ని కొన్ని చోట్ల అయితే తప్పనిసరిగా ఇవి కూడా వేస్తారు, చామదుంపలు చామదుంపల పులుసు లాంటివి. ఎందుకో పెద్దవాళ్ళకి ఇవే పెడతారు ఎక్కువగా. పితృపక్షాలు పూర్తయ్యే వరకు వీలున్నంత వరకు కొత్త బట్టలు ధరించకుండా ఉండటం చాలా మంచిది. అలాగే ఎటువంటి శుభకార్యాలని మనం ప్లాన్ చేసుకోవటం కానీ, ఈ టైంలో తీ మొక్కుబడులు తీర్చుకోవటము, లేదంటే ఇల్లు మారడం, ఏదో ఒకటి, ఇంకా పెద్దగా అరవడాలు, కొంచెం కొన్ని రకాల పనులు, కొత్త నగలు ధరించకపోవటం మంచిది. ఈ పదిహేను రోజుల్లో పితృదేవతలు భూమిపై సంచరిస్తారనేది ఒక నమ్మకం. మన ఇంట్లో కూడా ప్రశాంతమైన వాతావరణాన్ని ఉంచుకోవాలి.
మనం పెద్దలకి పెట్టే రోజున కూడా కొన్ని పనులు చేయకూడదు. అంటే క్రతువు చేసే రోజున అంటారు. మనం పెద్దవాళ్ళకి ఆ రోజున భోజనం అది పెట్టడానికి అన్నీ రెడీ చేసుకున్నప్పుడు ఇంటి ముందర శుభ్రం చేసుకొని నీళ్లు చల్లాలి కానీ ముగ్గు పెట్టకూడదు. నిత్య దీపారాధన రోజు ఈ పదిహేను రోజులు చేసుకోవాలి కానీ గంట వాయించుకోకుండా ఉంటే మంచిది, పెద్దగా దనదనగా. మనము ఈ పదిహేను రోజులు అయిపోయేంత వరకు కూడా వీలున్నంత వరకు మౌనంగా ఉండడం చాలా మంచిది. ఈ వారి పేరు మీద ఎవరన్నా భోక్తలకి భోజనం వడ్డించినప్పుడు రుచి గురించి అడగకూడదు, వాళ్ళని తక్కువగా చూడకూడదు, ఎక్కువగా తిన్నారు తక్కువ తిన్నారు అని. వాళ్ళ కుల మతాలు లాంటివి పెద్దగా ఏమీ పట్టించుకోకుండా వాళ్ళకి సంతోషంగా భోజనం పెట్టడం చాలా మంచిది మన పెద్దవాళ్ళని తలుచుకొని. ఏదైనా తిని పితృకార్యాలకు సంబంధించిన పనులు చేయకుండా ఉండడం మంచిది. ఇప్పుడు వంటలు చేసేటప్పుడు కొన్ని వేస్ట్ వాటరు సామాన్లు అదే కొన్ని అవసరం లేని వస్తాయి కదా, కొన్ని ఉల్లిపాయలు లాంటివి వాడకుండా చేసుకుంటే మంచిది. బియ్యం కడిగిన నీళ్ళు అనుకోండి ఎగ్జాంపుల్, అలాంటి నీళ్ళు కూడా ఈ నివేదనలన్నీ పూర్తయ్యేంత వరకు ఎక్కడ పడితే అక్కడ సింక్లో కూడా పోయకుండా మొత్తం అయిపోయాక ఒక తొక్కని ప్రదేశంలో పోయడం మంచిది. అంటే అంత మర్యాదగా చేయాలి వీళ్ళ వంట, అప్పుడే వారు తృప్తిగా భోజనం చేస్తారు మనం పెట్టిన దాన్ని. పితృదేవతలను ఎప్పుడు కూడా ప ప్రత్యక్ష దైవాలుగా మనం భావించాలి. పితృదేవతల కృప కనుక మనపై కలిగితే సకల సంపదలతో పాటు మనం ఇంట్లో కూడా చాలా ప్రశాంతంగా ఉంటాము. అందుకే ఈ మహాలయ పక్షాల్లో పెద్దలకు ఇవన్నీ చేయటం, తిల తర్పణాలు వాళ్ళ పేరు మీద వాళ్ళకి కొంచెం స్వయం పాకము, చెప్పులు, గొడుగు, బట్టలు స్వయం పాకం లాంటివి చేసుకోవటం చాలా మంచిది. స్వయం పాకం అంటే ఒక పంతులు గారికి ఆరు ఒక రోజుకి వారి ఫ్యామిలీలోకి సరిపోయే విధంగా భోజనానికి సరిపోయే సమ వస్తువుల్ని మనం స్వయం పాకంగా చెప్పుకుంటాం. స్వయం పాకంలో తప్పనిసరిగా బియ్యము, పప్పు, తోటకూర, అరటికాయ, ఇలా చామదుంప, కందగడ్డ లాంటివి, గుమ్మడికాయ ఇలాంటివన్నీ ఉండటం చాలా మంచిది. ఆవు నెయ్యి, తర్వాత పాలు, పెరుగు కూడా ఉండటం చాలా అవసరం. ఇవన్నీ కాకుండా మన పెద్దవాళ్ళకి ఇష్టమైన వంటలు, వస్తువులు లాంటివి ఏవైనా ఉంటే వాటిని కూడా ఆ పి ఆ పితృదేవతల పేరు చెప్పి ఈ పంతులు గారికి కానీ మనం ఇవ్వడం వీలైతే చాలా మంచిది. ఇంకా ఇవన్నీ చేసుకుంటూనే ప్రతిరోజు ఈ పదిహేను రోజులు వంట చేసిన తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల టైంలో వారి పేరు మీద ఒక దక్షిణం దిక్కు వైపుకు తిరిగేసేసి ఒక ప్లేట్లో కానీ ఒక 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 ప్లేట్లోనో లేదంటే ఒక ఇస్తరాకులోనో వారికి మన మొదటి భోజనాన్ని తీసి ఆ భోజనాన్ని వాళ్ళ పేరుకి చెప్పి చుట్టూ నీళ్ళు చుట్టూ నీళ్ళతోటి వాళ్ళకి చూయించేసేసి నమస్కారం చేసుకొని ఆ తర్వాత మనం ఆ భోజనాన్ని తినడం కూడా చాలా మంచిది. అంటే మనం వండుకున్న భోజనాన్ని కూడా వీలున్నంత వరకు ముందరగా వారికి సం వాళ్ళకి పెట్టిన తర్వాత మనం తినటం మంచిది. అందుకే స్నానం అది చేసి శుచి శుభ్రతగా చేసినప్పుడు మాత్రమే చేయాలి. లేదంటే ఒకరోజు చూసుకొని చేసుకోవటం చాలా మంచిది. ఇవన్నీ చేసే ఇళ్లల్లో చాలా ప్రశాంతంగా ఉంటారు. ఉంద ఇంట్లో రిలేషన్స్ బాగుంటాయి. తర్వాత చేసే పనుల్లో కూడా ఆటంకాలు లేకుండా ఉంటాయి. ఎందుకంటే పెద్దల ఆశీస్సులు ఉన్నప్పుడు మాత్రమే మనం ఏ పనిలోనైనా ముందరికి వెళ్ళగలుగుతాం, ముందర కలిసి మెలిసి ఉండగలుగుతాం. ఇంట్లో సత్సంబంధాలు బాగుంటాయి. అన్ని విధాలుగా బాగుండాలంటే మనకి మన జన్మకి కారణమైన ముందరి ముందరి పెద్దవాళ్ళను కూడా మనం గుర్తు చేసుకోవటంలోనూ కృతజ్ఞత అది అని చెప్పాలి. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ ఇంటి వాళ్ళు ఇచ్చారు, ఏమి ఇచ్చారు, ఏం చేశారు అని కాదు, కనీసం ఒక ఊరి పేరిస్తారు, ఇంటి పేరిస్తారు, అంతవరకైనా చాలు. అది కూడా లేదు లేని వాళ్ళ గురించి ఆలోచించుకొని మా పెద్దవాళ్ళు మాకేమి ఇవ్వలేదు కదా మేము ఎందుకు చేయాలి అని అనుకునే వాళ్ళ కోసమని చెప్తున్నాను ఈ ఒక్క మాట. ఏమీ ఇవ్వకపోయినా ఇంటి పేరు ఒకటి ఇస్తారు, మీకు ఒక పేరు పెట్టారు, మీరు నడిచే వరకు సాకారు. ఇది గుర్తు చేసుకొని పెద్దవాళ్ళని ముసలి వాళ్ళని ఎప్పుడో చేసిన వాటి గురించి ఏమి ఆలోచించుకోకుండా వాళ్ళు ఒక వాళ్ళ నుండి ఒక బ్లెస్సింగ్ తీసుకోవాలని చేతనైనంత వరకు చేసుకోవటం చాలా మంచిది. ఇంకా ఇది ఇదే కాకుండా చెప్పులు గొడుగు లాంటివి ఇవ్వటం వల్ల కూడా పెద్దలు నా వాళ్ళు మన కోసం చేయడానికి చాలా చాలా పనులు ఉంటాయి. వాటికి ఆ నడవడానికి అవ్వచ్చు, లేదు అంటే వాళ్ళు వెళ్ళే ప్రదేశాలకి ఆ వస్తువులు అవసరం అవుతాయని పెద్దల ద్వారా వినడం అయిపోయింది. Thank you all.